యూరియా కోసం రైతులకు ఇబ్బందులు తప్పడం లేదు. ప్రభుత్వం ఒకవైపు రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటామని చెబుతున్నప్పటికీ క్షేత్రస్థాయిలో రైతులు యూరియా కోసం వర్షాన్ని కూడా లెక్క చేయకుండా రాత్రి పగలు సొసైటీల వద్ద పడిగాపులు కాస్తున్నారు. చెప్పులు వరుసగా పెట్టి యూరియా కోసం కళ్లల్లో వత్తులేసుకొని లారీ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. సరైన సమయానికి వీరికి అందకపోతే వేసిన పంటలు చేతికందే పరిస్థితి లేదని రైతులు ఆందోళన చెందుతున్నారు. మహబూబ్ నగర్ మండలం అప్పయిపల్లి సొసైటీ వద్ద మంగళవారం రాత్రి రైతులు ఘర్షణకు దిగారు. తామే ముందు వచ్చామని ఒకరికొకరు పోట్లాడుకోవడం కనిపించింది. వర్షంలో చల్లటి చలికి వణుకుతూ రైతులు నానా తంటాలు పడుతున్నారు. యూరియా వచ్చినా సరిపోవడం లేదని, దీంతో రోజుల తరబడి ఎదురు చూడాల్సిన పరిస్థితి ఏర్పడిందని రైతులు అంటున్నారు. ప్రభుత్వం వెంటనే ఒట్టి మాటలను కట్టిపెట్టి రైతులకు యూరియాను అందించాల్సిన అవసరం ఉంది.
ఆయనకు చెప్పలే, చెప్పిన అప్పుడు నువ్వు అడుగు అయిపోయి ఆల్రెడీ పెట్టినా అన్నాడు. మీవి మళ్ళీ
ఉన్నది కూడా కడతావు.
చెప్పులు పెట్టు. చెప్పులు పెట్టు.
నువ్వు చెప్పులు పెట్టు, బునాది కట్టు. నువ్వు ఇద్దరు.
అప్పుడు నీకేం చెప్పినా నేను? ఏడ విన్నా అన్నావా అది నువ్వు? పెట్టినా అన్నావా లేదా నువ్వు? మళ్ళా వచ్చినట్లల్లా మా వాళ్ళే పెట్టాలి.
మా వాళ్ళే కదా.
మళ్ళీ ఇప్పుడు అవన్నీ జరిగితే తక్లీఫ్ బావా?
మాది పోతన్పల్లి గ్రామము. ఇక్కడ పక్కనే ఇది మాకు కోట కదిర సొసైటీకి సంబంధించింది. గత 15 రోజులుగా మేము యూరియా కోసము రాత్రనక పగలనక తిరుగుతున్నాం. కానీ మాకు యూరియా దొరకడం లేదు. ఎందుకంటే ఇక్కడ వస్తున్నాయి, ఒక రోజు తప్పించి ఒక రోజు లారీలు వస్తున్నాయి. కాకపోతేనంటే ఇక్కడ వచ్చేసరికి మొత్తం స్టాక్ అయిపోతుంది. మేము ఇప్పుడు రావడానికి కారణం ఏంటంటే, రేపు యూరియా వస్తున్నందుకు ఇక్కడ ఈరోజు ఇంత వర్షం పడుతున్నా కూడా మేము వచ్చినాము. మాకు ఆల్రెడీ చేన్లు వేసి కూడా నెల కావస్తుంది, చేన్లు కూడా ముదిరిపోతున్నాయి. ఇంకొక వారం రోజుల తర్వాత కూడా మేము వేసినా కూడా మాకేం యూరియా లాభం లేకుండా కాబట్టి మాకు ఇప్పుడు రేపన్నా దొరికితే మాకు యూరియా ఇప్పుడు వేస్తే మా చేన్లు కూడా బాగుంటాయని చెప్పి మేము దాంతో ఇప్పుడు వర్షం కూడా లెక్క వేయకుండా ఇక్కడ వచ్చి ఉన్నాము. రేపు ఉదయం యూరియా కోసం మాకు దయచేసి యూరియా రేపు కావాలని మేము పట్టుదలతో వచ్చి ఇక్కడ వచ్చినాము.